బాసర గ్రామ ప్రజలకు నమస్కారం. బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో డైలీ వైజ్గా పనిచేస్తున్న వాగ్దేవి సొసైటీ డైలీ వైజ్గా వారికి 382 రూపాయల చొప్పున 83 మందికి ఇవ్వడం జరుగుతుంది. 83 మంది కూడా వారు ఇక్కడ పనిచేయడానికి ఉన్నారు. వారికి మొన్ననే కోర్టు 71 మందికి జీతభత్యాలు పెంచాల్సిందిగా కామన్ స్కేల్, ఫస్ట్ స్కేల్ ఎంత ఉంటుందని ఆ విధంగా వీరందరికీ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ విషయంలో కొంత రాజకీయ నాయకులు సొమ్ము చేసుకుందాము అనే ఆలోచనలో ఉన్నారు అన్నది విషయం మాకు వినిపించడంతో సొసైటీ సభ్యులందరికీ మేము చెప్పడం జరుగుతుంది. మీరు ఏ నాయకుడికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉచితంగా చేస్తే చేయమనండి, లేదంటే స్థానిక ఎమ్మెల్యే గారికి మీ విషయాన్ని ఆల్రెడీ మేము విన్నవించాము. వారి ద్వారా మీ అందరి సమస్యలను వారితో, కమిషనర్ గారితో మాట్లాడతానని చెప్పారు. మీరు తొందరపడి ఎవరు కూడా డబ్బులు ఎవరికి ఇవ్వద్దు. మీరు కష్టపడితే కానీ డబ్బులు రావు. మీ కష్టపడ్డ డబ్బుని వృధాగా ఎందుకు ఇచ్చుకుంటారు? ఆల్రెడీ కోర్టు మీకు ఇచ్చింది కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. తమ్ముళ్ళు, మీరందరూ ఉట్టిగా గాబరా పడి నాయకుల మాటలు విని మీరు మోసపోకండి. ఇంకా మిగతా 71 మందికి ఉత్తర్వులు ఇవ్వగా ఇంకా 12 మంది ఉంటారు. వారికి కూడా మా ఎమ్మెల్యే గారు చేస్తా అని చెప్పారు. మీరు ఆదాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మీరు తొందరపడి వేరే నిర్ణయాలకు రాకుండా ఉండండి. మీ డబ్బులు ఎవరికి ఇవ్వకండి అని మేము మరోసారి మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో రూపంగా ఎందుకు చెప్తున్నామంటే, ఈ బాసరలో జరుగుతున్న తంతులన్నీ ఇవే విధంగా ఉన్నాయి. ఒక నాయకుడు అయితే చాలు, అమాయక ప్రజలందరినీ ఏదో విధంగా బుట్టలో వేసుకొని వారి డబ్బును కాజేసే ప్రయత్నాలే జరుగుతున్నాయి.